సో తొంభై తొమ్మిది పైసలకి ఎకరం చొప్పున భూములు అమ్మడానికి సంబంధించిన ఒక పాలసీని, లిఫ్ట్ అనే పాలసీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురాబోతోంది. దాన్ని నిన్న క్యాబినెట్లో ఆమోదించింది. సో భూములు తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వాలనే కార్యక్రమాన్ని, ఒక పాలసీని నిన్నటి క్యాబినెట్లో మీరు ఆమోదిస్తే, రెండేళ్ల క్రితం మూడు నెలల క్రితం టీసీఎస్కి ఇరవై ఎకరాలు తొంభై తొమ్మిది పైసలకి ఎలా ఇచ్చారు? అలా ఇచ్చే పాలసీనే ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేనట్లు కదా. నిన్నటి క్యాబినెట్లో మీరు ఈ పాలసీని తీసుకొస్తే, ఈ పాలసీ ఇంకా చట్టం అవ్వాలా, ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి రాలా. కేవలం క్యాబినెట్లో డెసిషన్ తీసుకున్నారు, అసెంబ్లీకి వెళ్ళాలి, చర్చించాలి, అక్కడ పాస్ అవ్వాలి, ఇదంతా ఉంది. సో నిన్న మీరు పాలసీ తీసుకొచ్చారు, రెండు నెలల క్రితం ఏమో మొత్తం ఇరవై ఎకరాలు తొంభై తొమ్మిది పైసలకే మేము ఇచ్చేసామని చెప్తున్నారు. అడ్డంగా బుక్ అయినట్టు కాదు, అడ్డంగా దొరికిపోయినట్టు కాదు, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినట్లు కాదు. టెక్ పాలసీ అంటూ సపరేట్ పాలసీ తీసుకొచ్చి రకరకాల టెక్కులు, హబ్బులు పేరుతో మీ అనుకున్న వాళ్లకు భూములు కేటాయించే కుట్ర దీని వెనక ఉంది అంటూ ప్రభుత్వం పైన ఒక విమర్శ చేస్తే ఏం సమాధానం చెప్తుంది ప్రభుత్వం? పాలసీనే నిన్న తీసుకొచ్చి, ఇవే నిన్న తీసుకొచ్చిన పాలసీ ఎకరానికి తొంభై తొమ్మిది పైసలు, మీరు ఇచ్చిందేమో భూమి ఇరవై రెండు ఇరవై ఇరవై ఒక్క ఎకరాలకు పైగా భూమిని తొంభై తొమ్మిది పైసలకి, మొత్తం ఇరవై ఎకరాల భూమిని తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారు. నిన్న తీసుకొచ్చిన పాలసీ ప్రకారం చూస్తే కూడా టీసీఎస్కు మీరు భూములు ఇచ్చింది చట్టవిరుద్ధమే, రాష్ట్ర ప్రజలకు ఆ భూములపైన హక్కు లేకుండా చేయడమే, భూములు అమ్మేయడమే కదా ఇది. తొంభై తొమ్మిది పైసలకి ఎకరా చొప్పున భూములు అమ్మేయడమే కదా. ఒకసారి అమ్మేస్తే వాళ్ళు వాళ్ళు ప్రభుత్వంతో సేల్ డీడ్ అవుతే ఆ తర్వాత ప్రభుత్వానికి ఏం హక్కు ఉంటుంది? నిర్దేశిత సమయం లోపల పెట్టుబడులు పెట్టడానికి సంబంధించిన నిబంధనలు పెడతామని చెప్తున్నారు. ఆ నిబంధనలు వైలేట్ చేసిన కంపెనీ పైన ఏం చర్యలు తీసుకుంటారు? ఆ భూమి ఒకసారి కంపెనీకి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఏ నిబంధనలు పెట్టినా, ఎటువంటి చర్యలు తీసుకున్నా భూమిని వెనక్కి తీసుకునే చట్టం ఏది భారతదేశంలో ఇప్పటివరకు లేదు కదా. లేనప్పుడు మీ చట్ ఈ కొత్త పాలసీ లోపభూయిష్టంగా ఉంది అనడానికి, ఈ కొత్త పాలసీ వెనక ఇంటెన్షన్ ఏదో ప్రభుత్వానికి ఉంది అనడానికి సంబంధించిన ఆస్కారం ఎందుకు కనిపించకుండా పోతుంది?